రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం,
ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రియాంక గాంధీ గారి
జై జై కాంగ్రెస్, జిందాబాద్, జిందాబాద్. जीत गया भाई, जीत गया, प्रियंका गांधी जीत गया, जीत गया भाई, जीत गया, प्रियंका गांधी जीत गया, जीत गया भाई, जीत गया, प्रियंका गांधी। हाय हाय कांग्रेस, जय जय कांग्रेस, हाय हाय कांग्रेस, जय जय कांग्रेस, प्रियंका गांधी जिंदाबाद।
ఫోన్లు మీరు జరుగురే.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు ప్రియాంక గాంధీ వయనాడులో ఏదైతే భారీ మెజారిటీతో గెలిచిందో దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున సంబరాలు చేసుకుంటున్నాం. అదే జార్ఖండ్లో కూడా కాంగ్రెస్ కూటమి అధికారంలోకి రావడము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఇంతవరకు ప్రత్యక్షంగా ఎలక్షన్లో ఈరోజు ప్రియాంక గాంధీ గెలవడము నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఇందిరాగాంధీ గారి పోలికలతో ఇందిరాగాంధీ గారి కుటుంబం నుంచి వచ్చిన ప్రియాంక గాంధీ గారు ఎలక్షన్స్లో కానీ ప్రచార కమిటీలో ఉండడం మాత్రమే జరిగింది ఇప్పటివరకు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఎన్నికలో నిలబడి వయనాడులో ఈరోజు భారీ మెజారిటీతో గెలవడము కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా సంతోషకరము. ఎందుకంటే ఆమె చే ఇందిరాగాంధీ అభినవ ఇందిరాగాంధీగా పేరు వచ్చిన ప్రియాంక గాంధీ గారు ఈరోజు ప్రత్యక్షంగా రావడం ద్వారా ఆ ఎలక్షన్స్లలో పాల్గొనే ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఒక ముందు చూపుగా ఉంటుంది. ప్రతి మహిళలకి కూడా ఎంతో ముందు చూపుతో ఆమె తీసుకొచ్చిన ప్రణా కార్యక్రమాలే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆమె దారిలో నడవాలని, అదేవిధంగా ఇందిరాగాంధీ గారి ఏదైతే మన భారతదేశానికి చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈమె ద్వారా కూడా రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇందిరాగాంధీ ఎవరైనా చూసినా కానీ ఇప్పుడు ఇందిరాగాంధీ గుర్తొచ్చే విధంగా ఆమె ఈరోజు ప్రత్యక్షంగా రావడం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే వయనాడు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నిజంగా ఈరోజు జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ పాదయాత్రలో సోదరి అయిన ప్రియాంక గాంధీ ఎంతో ముందు తనతో నడవడం జరిగింది. ప్రజలందరికీ దగ్గర కావడం జరిగింది. అదేవిధంగా telangana లో కూడా ఎలక్షన్స్ లో భాగంగా ప్రచార కమిటీలో సభ్యురాలిగా రావడము ప్ర telangana ప్రజలందరికీ కూడా ముందు జా ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి తన గెలుపు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారందరికీ కూడా సంతోషదాయకము. అదేవిధంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు JAGTIAL నియోజకవర్గంలో ఉన్నది వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జీవనన్న గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ప్రియాంక గాంధీ గారు ప్రత్యక్ష ఎన్నికల్లో ఎంపీగా గెలవడము ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ అభినందనలు. మొట్టమొదటిసారి ప్రత్యక్షంగా ఎన్నికల్లో ప్రియాంక గాంధీ గారు వయనాడ్ నుండి పోటీ చేసి అత్యధిక మెజార్టీ నాలుగు లక్షల ఎనిమిది వేల మెజార్టీతో గెలవడం జరిగింది. మా మహిళ మహిళలు కూడా మహిళగా కూడా అందరూ మా మహిళ తరపున అందరికీ అభినందనలు తెలుపుతున్నాము. ముందు ముందు కూడా ప్రియాంక గాంధీ గారు మన ఇందిరాగాంధీ యొక్క పోలికలను పుణికి పుచ్చుకొని ఉండడం వల్ల తనలాగానే ఇందిరాగాంధీ లాగా మనకు సేవలు అందించాలని కోరుకుంటూ.
ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ముందుగా నేను ప్రియాంక గాంధీ గారికి కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నాను. వారి వారసత్వం నుంచి, వారి కుటుంబం నుంచి మేము నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక తల్లి కానీ, కూతురు కానీ, కోడలు కానీ ఖచ్చితంగా పార్టీని నిలబెడుతుంది, ముందుకు తీసుకెళ్తుంది అని ధైర్యంగా ముందుకు అడిగేసిండ్రు. వాళ్ళే మా ప్రేరణ ముందుకు రావడానికి. Hearty congratulation.
యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మహిళామణులకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చే విధంగా ప్రియాంక గాంధీ గారు ఇందిరాగాంధీ ప్రతిరూపం, మరో ఐరన్ లేడీ ఈ దేశానికి వచ్చిందన్నట్టు సందర్భంలో మరి వాయనాడు ప్రజలు నాలుగు లక్షల పైగా చీలుకుగా పెద్ద మెజార్టీతో గెలిపించినందుకు JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వాయనాడు ప్రజలకు శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నా సోదరులారా. మరి ముఖ్యంగా ప్రియాంక గాంధీ గారు ప్రియాంక గాంధీ గారి యొక్క గెలుపుతోనే పార్లమెంట్లో నాకు వంద సంఖ్య వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తాను. వంద పార్లమెంట్ సభ్యులు మరి ఒక నిజంగా కూడా ప్రియాంక గాంధీ గారి యొక్క గెలుపు కొరకే మరి తొంభై తొమ్మిది వచ్చింది కావచ్చు, ఇప్పుడు వంద సీట్లు వచ్చినందుకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఉదయపూర్వక తెలియ తెలియజేస్తా ఉన్నాను. గాంధీ గారు my లడికి who లడ్ సక్తి who, my లడికి who లడ్ సక్తి who అని చెప్పి దేశవ్యాప్తంగా పర్యటిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి మహిళకు ఒక ఒక ఆదర్శంగా ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి నాయకురాలు మరి ప్రియాంక గాంధీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ప్రియాంక గాంధీ గారి యొక్క రాకతో దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా, శ్రేణులు ముఖ్యంగా అందరూ కూడా ఆడా మగ కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఒక మనోధైర్యంగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఒక ధీటుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఒక ధైర్యం ఇచ్చేటువంటి విధంగా ఈ విజయం చెప్పి సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
లో అంబేద్కర్ చౌరస్తా నందు వయనాడులో ప్రియాంక గాంధీ గారు నాలుగు లక్షల చిలుకు మెజార్టీతో గెలవడం యావత్ telangana ప్రజలంతా సంతోషం వ్యక్తం చేస్తూ పటాకాలు కాయడం జరిగింది. జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపట జార్ఖండ్ లోపట జేఎంఎం కాంగ్రెస్ అలయన్స్ తోటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయం. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్ర లోపట కొంత నష్టం జరిగినప్పటికీ పార్లమెంట్ లోపట జరిగిన ఎలక్షన్ లోపట కాంగ్రెస్కు కొంత అనుకూలంగా ఉండే, ఇప్పుడు మహారాష్ట్ర లోపట కొంత నష్టం జరిగింది. దానికి బదులుగా వయనాడ్ లోపట ప్రియాంక గాంధీ గారు గెలవడం జార్ఖండ్ లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయంగా భావిస్తూ.
JAGTIAL జిల్లా మహిళా కాంగ్రెస్ కమిటీ మరియు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యం లోపట నిన్న లెక్కింపు జరిగిన కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికల లోపట వయనాడు లోపల జరిగిన ఉప ఎన్నికల లోపట ప్రియాంక గాంధీ గారు భారీ మెజార్టీతోటి గెలుపొందడం, అదేవిధంగా జార్ఖండ్ లోపట జరిగిన ఎన్నికల లోపట కాంగ్రెస్ పార్టీ కూటమి అధికారంలోకి రాబోతున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు రావడం సంతోషం. మరి ఈ ఎన్నికల లోపట విజయం కాంగ్రెస్ పార్టీ లోపట ఒక ధైర్యాన్ని నింపుతుందన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, మరి జాతి యావత్తు ఎదురు చూసిన వయనాడు ఎన్నికల లోపట మత సామరస్యానికి ప్రతీక, కుల మత భేదాలకు చరమగీతం పాడే విధంగా మరి భారతదేశం భిన్నత్వంలో ఏకత్వము అనే నానుడికి ప్రసిద్ధి చెందింది ప్రపంచవ్యాప్తంగా. మరి అలాంటి భారతదేశంలో కూడా భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా ఈనా ఈనాటి ఉప ఎన్నికను తీసుకోవచ్చు. మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి, మత సామరస్యంతో, మరి అన్ని మతాలు అన్ని కులాలు ఒకే అనే భావంతో జీవిస్తున్న తరుణం లోపల మత ఛాందసవాదాన్ని ఉట్టిపడే విధంగా పరిపాలన కొనసాగిస్తున్న పార్టీకి ఏనాటికైనా ముప్పు తప్పదు అన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత భారీ ఎత్తున విజయాన్ని ప్రసాదించిన వయనాడు ప్రజలకే గాని మరి లౌకికవాద శక్తులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రా ప్రణమిల్లుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు. జై హింద్, జై కాంగ్రెస్.
జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మాజీ సీఎం విజయలక్ష్మి రెడ్డి ఆధ్వర్యంలో మరి ప్రియాంక గాంధీ అఖండ విజయాన్ని సాధించడంలో వారికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ప్రియాంక గాంధీ చూస్తుంటే మరో ఇందిరాగా అవతరించక తప్పదనిపిస్తుంది. మరి వచ్చే జమిలీ ఎన్నికలైతే సార్వత్రిక ఎన్నికల లోపల తప్పకుండా ఈ మతతత్వాన్ని ప్రారదోరి మరి ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అజేయంగా నిల్చోవాలని చెప్పేసి మనమంతా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజల్లో మమేకం కావాలని చెప్పేసి మరొకసారి ఈ కార్యక్రమం నిర్వహించిన అందరూ కూడా హార్దిక శుభాకాంక్షలు.
యావత్ భారత జాతికి మార్గదర్శకం వహించే విధంగా అఖిల భారత కాంగ్రెస్ నాయకులైనటువంటి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీ గారికి తోడుగా ఒక సోదరిగా, ఆడబిడ్డగా అండగా నిలిచే విధంగా ప్రియాంక గాంధీ గారు ఏదైతుందో ఈరోజు వయనాడు నుంచి నాలుగు లక్షల పైచిలకు అత్యధిక మెజార్టీతో గెలవటము కేవలం కాంగ్రెస్ పార్టీ కాకుండా యావత్ భారత జాతి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. వాస్తవంగా కేవలం అధికారం లక్ష్యమని కాకుండా ఈ దేశ సమగ్రత, సమైక్యత ప్రధానమైనటువంటి ఒక బాధ్యత భావించి అలా ఏ విధంగా అయితే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు తన చివరి రక్త పొట్టు వరకు ఏదైతుందో ప్రాణాలు త్యాగం చేసైనా ఈ దేశ సమగ్రతను కాపాడడం జరుగుతుందని చెప్పని మనకు ఇవాళ దేశ సమ సమగ్రత కాపాడినటువంటి ఇందిరాగాంధీ గారు మార్గదర్శకురాలైతే, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు అంటున్నా యావత్ ప్రపంచ శాంతిని కాంక్షించేటటువంటి నేతగా చెప్పంటారు. మన పొరుగు దేశమైనటువంటి శ్రీలంకలో వీళ్ళ హింసావాదాన్ని నిలిపివేసే విధంగా శాంతిని నెలకొల్పడానికి చివరికి ఏదైతుందో తన ప్రాణాలను అర్పింపజేయడం జరిగిందని చెప్పంటున్నా. ఇలా సోనియా గాంధీ గారు ఏదైతుందో వాస్తవంగా వీళ్ళ ఏ దేశ సమగ్రత సమైక్యత కొరకు మరి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు బలైపోవడం జరిగిందో, ప్రాణాలు అర్పించడం జరిగిందో, వారి ఆత్మకు శాంతి చేకూరాలి, ఈ దేశ సమగ్రత కాపాడటం వారి కుటుంబం యొక్క బాధ్యత అని తెలియజెప్పే విధంగా, కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత అని తెలియజెప్పే విధంగా మరి అఖిల భారత కాంగ్రెస్ నాయకులుగా బాధ్యత చేపట్టి యూపీఏ ప్రభుత్వం రెండు పర్యాయాలు పది సంవత్సరాల కాలం అని చెప్పి అంటున్నాం. ఇవాళ ఈ దేశాన్ని ఏదైతుందో ప్రపంచ దేశాల్లో గుర్తింపబడే విధంగా ఇలా దేశంలో ఉండేటువంటి రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, ఇలా రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టిన ఘనత మరి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారికి దక్కుతుందని చెప్ప తప్పదని చెప్పంటున్నాం. ఇలా ఫుడ్ అష్యూరెన్స్ స్కీమ్ చెప్పంటున్నా, ప్రతి పేదవాడికి ఏదైతుందో పట్టేటన్నం కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యత తెలియజెప్పే విధంగా ఫుడ్ ఫుడ్ అష్యూరెన్స్ యాక్టే కానివ్వని చెప్పంటున్నా. ఈ విధంగా మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్తే మధ్యలో ఎన్డీఏ ఏదైతుందో ఇవాళ మోడీ గారు కేవలం దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడమే తన అధికార కాంక్షకు ఏదైతుందో ప్రతీకగా నిలుపుకునే విధంగా అధికారాన్ని రావడం జరుగుతున్నటువంటి ఒక విషయాన్ని మనం పరిగణలో తీసుకుంటున్నాం. నిన్న మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి గెలవడం జరిగిందని చెప్పారంటే అదేదైతే ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికగా మనం భావించడం వీల్లేదని చెప్పంటున్నాం. వీళ్ళు ఏ అదాని పెట్టుబడులతోని వీళ్ళ మోడీ గారు ఏదైతుందో వీళ్ళ ఓటర్లు ప్రలోభ పెట్టే విధంగా ఏదైతుందో అది గెలవడం జరిగింది తప్ప ఇలా ప్రజాస్వామ్య యుద్ధంగా ఏదైతుందో జరిగినటువంటి ఎన్నికగా మనం భావించడానికి వీల్లేదు. ఇలా మొత్తం ప్రపంచంలోనే ఆర్థిక నేరస్తులుగా భావించేటటువంటి అదాని అదాని ఏదైతుందో వీళ్ళు కేవలం భారతదేశంలోనే ఆర్థిక నేరస్తులు కాదు, యావత్ ప్రపంచంలో ఆర్థిక నేరస్తులుగా గుర్తింపబడుతున్నటువంటి అదాని వీళ్ళ అమెరికా ఏదైతుందో ఆయనపై ఏదైతుందో సర్చ్ వారెంట్ జారీ చేయటం ఆర్థిక నేరాల కింద పరిగణింపజేసి దోషి నిలబెట్టే ప్రయత్నం చేస్తున్న తరుణంలో మోడీ గారు బాధ్యత వహించాలని చెప్పంటాడు. భారత ప్రధాని మోడీ గారు అంబానీ అదాని అండదండలతో ఏదైతుందో రాజ్యమేళ ప్రయత్నం చేస్తుండో, ఎప్పుడైతే అదాని లోపడిపోతున్నా జైల్లో పడతాడో మళ్ళీ ఎన్డీఏకి ముగింపు తప్పదని చెప్పి నేను హెచ్చరిస్తాను చెప్పండి. ఈ సందర్భంగా మరి ప్రియాంక గాంధీ గారు ఇలా మన భవిష్యత్తు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారికి ఏదైతుందో అండా నిలిచే విధంగా ఒక సోదరిగా ఒక ఆడబిడ్డగా చెప్పంటున్నాను, తన వంతు పాత్ర పోషించాలని జాతీయ స్థాయిలో చెప్పలేని ఒక భావనతోని ఇవాళ వయనాడ్ నుండి నాలుగు లక్షల పైచిలకు మెజార్టీ అంటే అది ఊహించే
ఇది కాదని చెప్పంటున్నాం. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో రెండు లోక్సభ ఉప ఎన్నికలు జరిగాయి. మొత్తం దేశంలో రెండు లోక్సభ ఉప ఎన్నికలు జరిగినాయి. ఒకటి మహారాష్ట్రలో జరిగితే ఇంకోటి మన వయనాడులో జరిగింది. మనం గమనించదగ్గది ఏదైతుందో, ఇలా మహారాష్ట్రలో ఈ అదాని పెట్టుబడితో ఎన్డీఏ అధికారానికి వచ్చిందో, జేఎంఎంలో ఏదైతుందో వీళ్ళ సొరేన్ ఆయన చేయని నేరానికి మరి ఆయన ఏదైతుందో పదవీచ్యుతులు చేసి నిర్బంధించి అధికారం రావాలని చెప్పి ప్రయత్నం చేసినా కానీ జేఎంఎం ప్రజానీకం ఏదైతుందో తిరిగి సొరేన్ను ముఖ్యమంత్రిగా చేయడం, కాంగ్రెస్ పార్టీ అండగా నిలవడం మనం గమనించమని చెప్పంటారు. ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది రెండు లోక్సభ ఎన్నికలు. అంటే దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటి, జాతీయ స్థాయిలో యావత్ భారత జాతి ఏదైతుందో కాంగ్రెస్ వైపు దృష్టి సారించిందని చెప్పండి. రాబోయే కాలం లోపల ఏదైతుందో ఈ భారతదేశానికి ఇవాళ ఆనాటి యూపీఏ కానివ్వండి, ప్రస్తుత ఇండియా కూటమే కానివ్వండి, రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో వారు భారత ప్రధానిగా ఏదైతుందో బాధ్యతలు చేపట్టడం, దానికి తోడుగా నిలవడానికి వల్ల మరి వారి సోదరి ఆడబిడ్డ ప్రియాంక గాంధీ ముందుకు రావటం, నా దృష్టిలోనైతే రాహుల్ గాంధీ గారు ఉత్తర భారతదేశానికి బాధ్యత వహించాలి. ఉత్తర భారతదేశంలో ఇలా మధ్యప్రదేశే కానీ, ఉత్తరప్రదేశే కానీ, రాజస్థానే కానీ, ఈ పంజాబ్, హర్యానా, ఢిల్లీ లాంటి రాష్ట్రాలన్నింటిలో ఏదైతుందో అధికారం అంటే అత్యధిక స్థానాలు చేజిక్కించుకునే విధంగా రాహుల్ గాంధీ కృషి చేయాలి. అంటే సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ గారు ఏదైతుందో దక్షిణ భారతదేశానికి అఖిల భారత కాంగ్రెస్ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టాలి చెప్పండి. ఇటు కర్ణాటక కానీ telangana కానీ తిరిగి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా మహారాష్ట్రలో తిరిగి ప్రభుత్వాన్ని కైవసం చేసుకోవడం కూడా లక్ష్యంగా చెప్పుకోవాలని చెప్పంటున్నాను. అటు కేరళ లోపల కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, ఇలా దక్షిణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రమే కానివ్వండి, ఇవన్నింటిలో కూడా ఏదైతుందో అత్యధిక స్థానాలు గెలుపు దిశగా ఏదైతుందో ప్రియాంక గాంధీ గారు దృష్టి సారించాలి. దక్షిణ భారతదేశానికి సంబంధించి అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా వారు బాధ్యతలు చేపట్టి మనకు మార్గదర్శకంలో నిలవాలని చెప్పని నేను కోరుతూ, ఇలా JAGTIAL జిల్లా కేంద్రంలో ఏదైతుందో ఇక్కడ మహిళా కాంగ్రెస్ కానీ, యువజన కాంగ్రెస్ కానీ, మా అల్పసంఖ్యాక సోదరులే కానీ, సేవాదళాలు కానీ, ఎన్ఎస్సీ మిత్రులే కానివ్వండి, వీళ్ళ వర్తక వాణిజ్య వర్గాలే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, MUNICIPAL కౌన్సిల్ సోదరులు అందరూ కూడా చెప్పంటున్నారు. ఇలా ఇంత పెద్ద ఎత్తున ఏదైతుందో వీళ్ళ హర్షాతిరేకాలు వ్యక్తమయ్యే విధంగా ప్రియాంక గాంధీ యొక్క గెలుపును మరి సంబరాలు చేసుకున్నందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుని జై హింద్, జై కాంగ్రెస్.